బైబిల్‌లో మాట్లాడే గాడిద ఉందని మీకు తెలుసా? బిలాము ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి బాలాకు రాజు నియమించిన ప్రవక్త. దేవుడు బిలామును వెళ్ళవద్దని హెచ్చరించాడు. కాని బిలాము పట్టుబట్టడంతో దేవుడు దానిని అనుమతించాడు. దేవుడు బిలాముతో తాను అనుమతించిన వాటిని మాత్రమే చెప్పమని చెప్పాడు. బిలాము తన గాడిదపై మోయాబు వైపు వెళ్ళుచుండగా దేవుడు ఒక దేవదూతను పంపి దారిని అడ్డుకున్నాడు. బిలాము దేవదూతను చూడలేకపోయాడు. కాని అతని గాడిద చూడగలిగింది. గాడిద అకస్మాత్తుగా దారి నుండి పక్కకు తప్పింది. బిలాము పాదాన్ని గోడకు నలిపి చివరికి పడుకుంది. నిరాశ చెందిన బిలాము గాడిదను మూడుసార్లు కొట్టాడు. అప్పుడు దేవుడు గాడిదకు వాక్కునిచ్చాడు మరియు అది మాట్లాడింది. అది నన్ను ఎందుకు కొడుతున్నావు అని బిలామును అడిగింది. అప్పుడు దేవుడు బిలాము కళ్ళు తెరిచాడు మరియు అతను చేతిలో కత్తి ఉన్న దేవదూతను చూశాడు. గాడిద ఆగకపోతే నిన్ను చంపి గాడిదను విడిచిపెట్టేవాడనని దేవదూత అతన్ని హెచ్చరించాడు. కొన్నిసార్లు దేవుడు మన దృష్టిని ఆకర్షించడానికి ఊహించని స్వరాలను ఉపయోగిస్తాడు, గాడిదను కూడా. మీరు తప్పు మార్గంలో వెళ్తున్నప్పుడు సంకేతాలను విస్మరించవద్దు.